కొప్పోలు గ్రామంలో వేంచేస్తున్న శ్రీ గోపాలకృష్ణ స్వామి వారి మందిర పాలక మండలి కమిటీ ప్రమాణ స్వీకారం ఉగాది పర్వదినం సందర్భంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులుగా కొప్పుల సీతారామయ్య, ఉపాధ్యక్షులుగా గంగాడ శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శిగా కోనంకి చిరంజీవి, సహాయ కార్యదర్శిగా మోడుబోయిన శ్రీనివాసులు, కోశాధికారిగా దొడ్డక పవన్ కుమార్ మరియు కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణ సమయం నుంచి సహాయ సహకారాలు అందిస్తున్న బత్తుల పేరయ్య, బాపట్ల సనత్ కుమార్లను ఘనంగా కమిటీ సభ్యులు సత్కరించారు. నూతన కమిటీ సభ్యుల చేత ఆలయ ప్రధాన అర్చకులు పరాంశం వెంకట ప్రసాద్ ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన అధ్యక్షులు కుప్పల సీతారామయ్య ఆలయ ప్రాంగణంలో కళ్యాణ మండపం నిర్మాణానికి యాభై వేల రూపాయలు తమ వంతుగా విరాళం అందజేశారు. గ్రామ పెద్దల సహకారంతో ఆలయ అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తానని నూతన పాలక మండలి సభ్యులు తెలియజేశారు.
ఓం సిద్ధ్యర్థం వృద్ధ్యర్థం అదః శ్రీ మహావీరబ్రహ్మేంద్ర స్వామి దేవదేవాలయ సిద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ బ్రాహ్మణ సర్వస్య పుణ్యాహవాచనం కరిష్యే. ఓం దాంతపాత్రస్తౌషధేష నిక్షిప్య పాదోపంచకే సత్యో జాతాది మంత్రే మందాది పంచబ్రహ్మాణమావాహ్య ఓం సత్యో జాతం ప్రోచ్చామ్య సత్యో జాతాయ వై నమో నమః. సత్యో జాతం ముని బ్రహ్మాణమావాహయామి. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠ.
కమిటీ సభ్యులందరూ కూడా దయచేసి అందరు కూర్చోవాలి. ఈరోజు ఈ యొక్క విశ్వావసు సంవత్సరంలో ఉగాది రోజున విచ్చేసినటువంటి అందరికి కూడా నమస్కారాలు. ముందుగా వ్యవస్థాపక యొక్క గోపాలకృష్ణ స్వామి వారి ఆలయం యొక్క వ్యవస్థాపక అధ్యక్షులు బాబాయ్ బాపట్ల కొండయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరడమైనది. గారిని ఆశీర్వదించాల్సిందిగా కోరడమైనది. గౌరవనీయులైన చంద్రబాబు.
శ్రీనివాసరావు, తెలంగాణ సంజీవ కొత్త నియమితులైనటువంటి ఉప్పుల సీతారామయ్య గారిని ప్రమాణ స్వీకారం చేయవలసింది.
చిరంజీవి ఉన్నారా? నువ్వు కూడా దగ్గర సార్ ఒకసారి ఇట్లా చేయబెట్టు పంతులు గారు.
అధ్యక్షులు అయిపోయింది, ఒక్క నిమిషం.
ప్రధాన కార్యదర్శి కోనకి చిరంజీవి గారు రావాల్సిందిగా కోరుచున్నాం.
అందరు చప్పట్లు కొట్టండి రా. ఏడో ఫోన్ తర్వాత వస్తుందిలే.
తరువాత సహాయ కార్యదర్శి మూడువేల శ్రీనివాసరావు హైదరాబాద్ గారు డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. తరువాత కోశాధికారి పైన కార్యవర్గ సభ్యులు కొప్పు హనుమంతరావు గారు డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. చేసినట్టున్నారు. తర్వాత ఉప్పుటూరు నాగేశ్వరరావు గారు డయాస్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. బొట్టు వెంకట్రావు గారు డయాస్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ఆలవంద శ్రీనివాసరావు గారు డయాస్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. బత్తుల అంజిరెడ్డి గారు డయాస్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. బొట్టుకడు నిడమానూరు డయాస్ గారు డయాస్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
ఇద్దరు రావాలి బ్రదర్స్ అంటే, ఇద్దరు ఇద్దరు డబుల్ యాక్షన్.
ఉన్నాడు ఉన్నాడు.
ఇద్దరు ఇద్దరికి.
బాపట్ల సనత్ గారు డయాస్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. యాదాల రామాంజనేయులు గారు డయాస్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. బొట్టు రామకృష్ణ గారు డయాస్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. మూడు వేల నాగరాజు గారు డయాస్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ఆవుల గోపి గారు డయాస్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. బద్దల బాబురావు గారు డయాస్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
అవును రావు. రెండు వేల ఇరవై ఐదు నుండి ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు మందిర పాలక మండలి సభ్యులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. తదుపరి కార్యక్రమం కార్యవర్గ సభ్యులందరం కూడా గతంలో మందిర ప్రధాన కార్యదర్శిగా పనిచేసి మందిరం యొక్క అభివృద్ధికి ఎంతో తోడ్పాటు అందించినటువంటి బత్తల పేరయ్య గారిని మనం ఈరోజు సన్మానించుకోవడం జరుగుతుంది కనుక అందరూ కూడా కార్యవర్గ సభ్యులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి శాల్వాతోటి గౌరవ అధ్యక్షులైనటువంటి బత్తల పేరయ్య గారిని సన్మానించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఓం సిద్ధ్యర్థం వృద్ధ్యర్థం అదః శ్రీ మహావీరబ్రహ్మేంద్ర స్వామి దేవదేవాంబికా సిద్ధ్యర్థం వృద్ధ్యర్థం శ్రేయాంత్యర్థం అభ్యుదయార్థం చ బ్రాహ్మణే సర్వస్య పుణ్యాహవాచనం కరిష్యే. ఓం దాంబపాత్రం కలశకేశ పంచకలసారక్షిప్య పాదో పంచకల సత్యో జాతాది మంత్రే మందాది పంచబ్రహ్మాణమావాక్య ఓం సత్యో జాతం ప్రోచ్చామ్య సత్యో జాతాయ వై నమో నమః. కలశే సత్యో జాతం ప్రోక్ష ముని బ్రహ్మాణమావాహయామి. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. దక్షిణ కలశే వామదేవ
ముందుగా ఈ గుడికి సేవ చేయడానికి అవకాశం కల్పించిన కృష్ణయ్యకి కృతజ్ఞతలు. తర్వాత వ్యవస్థాపకులైన కొండయ్య గారికి, ఈ స్థాయికి తీసుకొచ్చిన కొండయ్య గారికి, దానికి సహకరించిన బత్తల పేరయ్య గారికి, గంగాడి సాయమ్మ గారికి, మరియు ఆవల వెంకటేశ్వరులు గారికి, మరియు మూడమైన వెంకటరత్నం గారికి, వీళ్ళందరికీ మెయిన్ మరీ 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 కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అందరు తర్వాత ఈ గుడికి ఇబ్బందిగా అంటే మొత్తం కంప్లీట్ కాకుండా ఏడెనిమిది దాదాపుగా మూడేళ్ళు నాలుగేళ్ళు కన్స్ట్రక్షన్ ఇబ్బంది అయితే దానికోసంగా సహకరించినటువంటి గంగాడి శ్రీనివాసరావు, బొట్టి వెంకటరావు, కొప్పుల హనుమంతరావు, మరి సన మన శేఖర్ గారు, మళ్ళీ పవన్ గారు, యాదాల పవన్ గారు, వీళ్ళందరూ సహకరించినందుకు సహకరించి వాళ్ళు తిరిగి సేవ చేసి గుడిని కంప్లీట్ చేసినందుకు మరి మరి మరీ కృతజ్ఞతలు. ఈ ఈ కమిటీ మెంబర్స్ అందరూ మేము ఈ మూడేళ్లలో మాకు సాధ్యమైనంత వరకు ఈ గుడికి సేవ చేసుకుంటూ మాకు పక్కన ఇక్కడ కళ్యాణ మండపం కట్టాలి, దానికోసం మేము మా ఈ మూడేళ్లలో మా ప్రయత్నంగా మేము ఇరవై ఐదు లక్షలు దానికి ఖర్చు అవుతుంది ఎస్టిమేషన్ చేసాము. దానికి గాను దానికి మేము ఈ మూడేళ్లలో కంప్లీట్ చేస్తానికి మేము ప్రయత్నం చేస్తాము. ఆ అవకాశం మాకు ఈ కృష్ణయ్య మాకు తోడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సేవ చేసుకోవడానికి అవకాశం కల్పించిన ఈ అందరికీ మరీ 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 ఈ కమిటీ సభ్యులకి అందరికీ, ఈ పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు కొప్పుల సీతారామయ్య. నేను నూతన అధ్యక్షుడిగా నేను నూతన అధ్యక్షుడిగా ఎన్నికై నా యందు నమ్మకంతో అవకాశం కల్పించిన ఈ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు. సార్ దానికి గాను నేను ఒక యాభై వేల రూపాయలు దీనికి డొనేషన్ కదా ముందుగా ఈ డొనేషన్ నేను డొనేషన్ ఇస్తున్నా ఒక యాభై వేల రూపాయలు.
ఓం నమో వాసుదేవాయ. ముందుగా కొప్పోలు గ్రామ భక్తులందరికీ, మా నూతనంగా ఎన్నుకోబడిన కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాం. నా పేరు కోణంకి చిరంజీవి. నేను మందిరం యొక్క నూతనంగా ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోబడ్డాను. అందుకుగాను నన్ను ఎన్నుకున్నటువంటి మా కార్యవర్గ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ కార్యవర్గము ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వరకు కొనసాగుతుంది. మేము ఈ కార్యవర్గాన్ని ఈ కార్యవర్గంలో ఈ టైంలో మేము చేయవలసింది ఏమ ఏమనుకున్నామంటే, కార్యవర్గ సభ్యులు అందరం కూడా ఈ మందిరానికి ఒక కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేయడం కోసం మేమందరం కూడా వర్క్ చేయాలని చెప్పి కూడా మేమందరం నిర్ణయించుకున్నాం. అంతేకాకుండా గతంలో ఈ ఈ మందిరాన్ని నిర్మించి ఇంత ఉన్నతమైన స్థానానికి తీసుకొచ్చినటువంటి వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి బాపట్ల కొండయ్య గారికి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకి మా నూతన కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలి తెలియజేస్తున్నాం. అదేవిధంగా గౌరవ అధ్యక్షులైనటువంటి మూడుబోయిన వెంకటరత్నం గారు, గంగాడి సాయమ్మ గారు, అదేవిధంగా బత్తల పేరయ్య గారు, అదేవిధంగా ఆవుల వెంకటేశ్వర్లు గారు, వీళ్ళు కూడా గుడి ప్రారంభం నుంచి గుడి యొక్క ఆధ్యాత్మిక అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని గుడి ఉన్నతమైన మందిరం ఉన్నతమైన స్థానానికి చేరడం కోసం ఎంతో సేవలు అందించినందుకు వాళ్ళకి మా నూతన కమిటీ కార్యవర్గం నుండి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అంతేకాకుండా భవిష్యత్తులో మేము ఈ మందిరం యొక్క ఆధ్యాత్మిక అభివృద్ధి కార్యక్రమాలకి ఎలాంటి భంగం కలగకుండా అభివృద్ధి చెందే విధంగా మేము కార్యవర్గ సభ్యులు అందరం కూడా దైవ సాక్షిగా పనిచేస్తామని చెప్పి ఈ మీడియా సాక్షిగా అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా గౌరవ సలహాదారులైనటువంటి కోనంకి కృష్ణ గారికి, అదేవిధంగా సాదినేని సురేష్ బాబు గారికి, అదేవిధంగా అదేవిధంగా మిగతా సభ్యులందరూ కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాలని, మా మందిరంలో జరిగే కార్యక్రమాలని మీరు ప్రకాశం జిల్లా వైడు భక్తుల దృష్టికి తీసుకెళ్తున్నందుకు మీ ఫ్రంట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులకి ప్రత్యేకమైన మా శ్రీకృష్ణ మందిరం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓం.